జంగిలి పుక్కలు ఏం చేస్తున్నావు? నాతో చేస్తున్నాడు జంగిలి పుక్కడా.
గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలు.
ఆమేన్. జీసస్ యేసు ప్రభువా, నన్ను క్షమించు తండ్రి. ఒక్క నేను ఎందుకంటే నేను తప్పు చేసిన తండ్రి, ఎందుకంటే నా ఈ ప్రజలందరూ నా లోక పాపాల తండ్రి, తండ్రి నన్ను ఒక్క క్షమించు తండ్రి. నాది ఏమైనా తప్పు ఉంటే క్షమించు తండ్రి. నేను ఎందుకంటే నీ గురించి ఆలోచిస్తూనే నేను సగం ముసలిని అయిపోయావు తండ్రి. తండ్రి యేసు ప్రభువా.
చదువుకున్నావు ఏమన్నా? ఆ, చదువుకో. దేవుడి మాటలు మంచి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాటలు అవి.
ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు నేనే.
సిగ్గు మానం లజ్జ అనేది అనిపించాలి కొంచెం. ఎందుకంటే మనం ఒక పని చేసాం రా, పని చేసుకుని సక్కలు తెంగాలి. కానీ ఇది ఏంటంటే అంత గంత చిల్లర దాగుడు చేసుడు. చి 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 రూపాయలు లేవు దగ్గర ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. ఏం చేస్తాను అర్థమవుతలేదు. కాదురా నువ్వు, అరే నువ్వు ఎప్పుడన్నా నాకు చెప్పాలా, ఫస్ట్ చెప్పాలా, నీకు ఏమైనా ఉంటే ఇట్లా చెప్పాలా, అర్థమైందా? మరి నాకు ఇట్లా ఉందని చెప్పాలా? నువ్వు ఏమంటే ఇప్పటికి కాదు, ఒకటి కాదు, నాకు మస్తు లాస్ అయిందిరా. ఇది ఒకటి కాదు, ఇగో ఇట్లా తాగి పడిపోయిండు అన్నాడు, నన్ను మొత్తం నాశనం చేసింది నువ్వు, అర్థమైందా? నన్ను నాశనం చేసింది నువ్వు రా. ఎందుకంటే చెప్పాలా నీకు న్యాయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కసారి నన్ను ఇట్లా బదనం చేసి చేసిన చేసిన జీవితం మొత్తం నాశనం చేసింది నువ్వు. ఎంత కలిసి చేస్తున్నా రా ఆరా ఆరా కూడా నెక్స్ట్ అవుతుంది. మళ్ళా గబ్బు గబ్బు చేస్తున్నావు అంట.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.